ఆరోగ్యాభిలాషులందరికీ మా యొక్క ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు ముద్రా ప్రక్రియలో భాగంగా మనం తీవ్రమైనటువంటి సయాటిక నొప్పితో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క సయాటిక నొప్పికి పరిష్కార మార్గం చూపించే మేరుదండ ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మేరుదండ ముద్రని మూడు విధాలుగా మనం ఆచరించడం జరుగుతుంది. అయితే ఈ మేరుదండ ముద్రను ఆచరించినట్లయితే మనకి ఆ యొక్క సయాటిక సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అయితే ముందుగా ఈ సమస్యకి మొదటి పద్ధతి, ఈ పద్ధతి ఆచరించినట్లయితే మనకి నడుము నొప్పి కూడా ఉపశమనాన్ని అందిస్తుంది. ఈ యొక్క ముద్రలో మనం ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మనం కూర్చున్నట్లయితే ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అలాగే అవుట్ సైడ్ వేరియేషన్, బయటకి రెండు బొటన వేళ్ళను కుడి చేతి బొటన వేలు కుడివైపుకి, ఎడమ చేతి బొటన వేలు ఎడమ వైపు చూపిస్తూ మన యొక్క నడుము భాగాన్ని నిటారుగా ఉంచుతూ ఈ ఈ విధంగా మనం ఆచరించినట్లయితే మన దృష్టి అంతా కూడా మనకి ఏదైతే సయాటిక నరువు లాగి పడుతుందో ఆ నరువు పైన మన దృష్టి నిలపాలి. ఇలా దృష్టి నిలిపినట్లయితే ఈ యొక్క సయాటిక సమస్య నుంచి మనం బయటపడవచ్చు. అలాగే ఇన్సైడ్ మన యొక్క బొటన వేలుని లోపటి వైపుకి, కుడి చేతిని అలాగే ఎడమ చేతిని రెండు వేళ్ళను కూడా లోని వైపుకి మళ్ళిస్తూ ఈ యొక్క స్థితిలో మనం మమేకమైనట్లయితే మనకున్నటువంటి తీవ్రమైన సయాటిక సమస్య నుంచి మనం ఉపశమనాన్ని పొందవచ్చు. ఈ యొక్క ముద్రను మనం ఆచరించినప్పుడు ఉదయం సమయంలో కానివ్వండి, అలాగే మధ్యాహ్నం సమయంలో కానివ్వండి, లేదా సాయంత్రం సమయంలో కానివ్వండి, దినంలో మనం మూడు సార్లు లేదా రెండు సార్లు ఆచరించవచ్చు. ఆచరించే సమయంలో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఏదైనా ఒక ముద్ర స్థితిలో, అంటే ఏదైనా ఒక ధ్యాన స్థితిలో కూర్చొని, చైర్లో కూర్చొని కూడా ఆచరించవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా మనం ఈ యొక్క మూడు పద్ధతులను, ఈ యొక్క ముద్రను త్రీ వేరియేషన్స్లో మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి తీవ్రమైన సయాటిక సమస్య నుంచి మనం ఉపశమనాన్ని పొందవచ్చు.
చూద్దాం వర్షం పడితే తగ్గుతుందా?
అందరికీ ధన్యవాదాలు.